మిత్రులారా, ఈ వీడియోలో మాట్లాడుకోబోయే వ్యక్తి ప్రముఖ హేతువాది, కమ్యూనిస్టు, కవి, రచయిత, హోమియో డాక్టరు డాక్టర్ గురుకుల మిత్రా. అసలు పేరు దాసరి చిన్న వెంకటేశ్వర్లు. గురుకుల మిత్రా ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు పుచ్చలపల్లి సుందరయ్యతో ప్రభావితులయ్యారు. అనేక విద్యార్థి యువజన ఉద్యమాలలో అత్యంత చొరవతో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు జరిగిన తెలంగాణ విముక్తి పోరాటంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టపర్తి ఆశ్రమంలో దాదాపు మూడు మాసాలు గడిపి పుట్టపర్తి సత్యసాయిబాబా ప్రదర్శించే మహిమల బూటకాలను తొలిసారి పత్రికలకు ఎక్కించాడు. ప్రశ్నించి ప్రతిఘటించే అతి పదునైన వ్యాస ఖడ్గాన్ని అందించి తెలుగునాట హేతువాద ఉద్యమానికి ఊపిరులు పోశాడు. తేలికగా అర్థమై హాయిగా చదివించి తర్కబద్ధమైన శైలితో డాక్టర్ గురుకుల మిత్రా రాసిన హేతువాద వ్యాసాలు మొట్టమొదట పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వసుధ మాసపత్రికలో అచ్చయి పాఠకులను ఆలోచింపజేశాయి. ఆయన హేతువాద వ్యాసాలు ఆలోచించండి, ఆచరించండి, అలజడి అనే సంపుటాలుగా వెలువడ్డాయి. ఆలోచించండి వ్యాస సంపుటిని ఎన్నో హేతువాద సంఘాలు పునర్ముద్రించాయి. హైదరాబాద్ బుక్ ట్రస్ట్ కూడా పలుసార్లు పునర్ముద్రించింది. బాబాల, అమ్మల, దొంగస్వాముల గారడీలపై, మూఢనమ్మకాలపై, సకల ఆధ్యాత్మిక ఆర్థిక దోపిడీలపై సంధించి చీల్చి చెండాడిన నిశిత కసిత వ్యాస శరాలుగా ఆలోచించండి, ఆచరించండి వ్యాస సంపుటాలు తెలుగునాట ప్రసిద్ధి పొందాయి. యోగమా భోగమా రోగమా లేక ట్రస్టీల దోపిడీల భాగమా అన్న ముమ్మిడివరం బాలయోగి వ్యాసం లాంటి ఎన్నో ఉవ్వెత్తున ఎగసిన ప్రశ్నలు, అలలు, అలజడులు, అలజడి పేరున వెలువడ్డ డాక్టర్ మిత్ర మరో హేతువాద వ్యాస సంపుటి. అతీత శక్తి, అతీత జ్ఞానం, అతీంద్రియ జ్ఞానం వీటన్నిటినీ ఒక తీత తీస్తే తప్ప ఇవి దోపిడీని ధర్మం పేర పవిత్రమని చెప్పడం మానేయవు. అతీతుడు బాబాగాడు, అమ్మ పంది ఎవరైనా కానీ వాళ్ళని ఊళ్ళోకి రాగానే ఒక్కటి అడగండి, బడిత కర్ర ముందు నీ మహిమ నిరూపించుకోగలిగిన సత్తా ఉంటే ఊళ్ళోకి రా, లేకుంటే తోక ముడిసి వచ్చిన దోవనే పో అని. బడిత కర్రతో పది దెబ్బలు బలంగా కొడతామనండి. ఎముక విరగకుండా, రక్తం రాల్చకుండా, స్పృహ స్పృహ పోకుండా నవ్వుతూ నిలబడిగితేనే నిజమైన బాబాగా, అసలైన అమ్మవారుగా గ్రహిస్తామని చెప్పండి. మాటలకు బాబా గాని బడిత దెగకు బాబా కాడు కదా. బడిత దెబ్బలకు భూస్వాములే నిలవలేకపోతున్నారు.
ఎంతో గొప్పవనుకున్న రాజ్యాంగాలే ముందు తునాతునకలైపోతుంటే ఇక ఈ జుట్టుపోలుగాళ్ళు, దొడ్డుకొవ్వు మదవతులు నిలబడేది ఎక్కడా అంటూ మానవత్వంపై దాడి చేస్తున్న ఆస్తికత ఉన్మాదపు ఊర కుక్కలను తరిమి కొట్టమన్న డాక్టర్ గురుకుల మిత్రా గురించి ఈ వీడియో. సొంత ఆస్తి పోవాలనే నాస్తికుడే ఇవాటి కొత్త మానవుడు అంటూ తెగేసి చెప్పిన అంతిమ తీర్పు డాక్టర్ మిత్ర రచన హేతువాద నాటిక దేవుడి తీర్పు మరో మంచి హేతువాద రచన. హోమియో వైద్యములో ప్రసిద్ధుడైన డాక్టర్ గురుకుల మిత్ర ఆకుపంచర్ వైద్యంతో చేసిన సామాజిక వైద్య సేవ చాలా గణనీయమైనది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చైనాలో నాలుగేళ్ల పాటు సాంప్రదాయక చైనీయ ఆకుపంచర్ వైద్య విధానాన్ని నేర్చుకున్నారు. ఆ విద్యతో హైదరాబాదులో ప్రాక్టీస్ చేసి దీర్ఘకాలిక రుగ్మతలతో బాధపడుతున్న ఎందరికో ఉపశమనం కలిగించారు. తెలుగునాట వందలాది మందికి ఆ విద్యలో శిక్షణ ఇచ్చారు. డాక్టర్ కోట్నీస్ బాటలో ప్రజల వద్దకే వైద్యం అంటూ చిత్తూరు నుండి శ్రీకాకుళం వరకు ఆకుపంచర్ వైద్య శిబిరాలు నడిపారు. ఆకుపంచర్ వైద్యం కోసం తరలి వచ్చే వేలాది మంది ప్రజల కోసం ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ సంస్థ ప్రత్యేక బస్సులను నడిపింది. సోషలిజంతో హేతువాదం అంటూ సంస్థల పోరాటాలను బలపరుస్తూ తెలుగు జాతి విముక్తి సంఘం ఏర్పాటు చేశారు. తెలుగు జాతి ఉన్నతి కోసం, ప్రాచుర్యం కోసం అంటూ ప్రజాధికారం, తెలుగుస్థాన్ అనే పత్రికలు నడిపారు. నిరంతర సజీవ చైతన్య మనిషి మూఢనమ్మకాలపై పోరు సాగించి విప్లవ భావాలు వెదజల్లిన డాక్టర్ గురుకుల మిత్ర చివరిలో కుల సంఘాల పక్షం వహించడంతో అభిమానుల, అనుయాయుల, హేతువాదుల విమర్శలకు గురయ్యారు. బజార్ గారడీ వాళ్ల లాంటి బాబాల, స్వాముల వార్ల మహత్యాల్ని, మంత్రగాళ్ళని, దివ్య దృష్టిని ఒక్క మాటలో నేటి దేశంలో మన మెదళ్ల చుట్టూ అంధవిశ్వాసం సృష్టించిన బ్రహ్మజముళ్ళని రచయిత మిత్ర హేతుబద్ధంగా, శాస్త్రబద్ధంగా, శాస్త్రయుక్తంగా, సోదాహరణంగా, శక్తివంతంగా తన వ్యాసాలలో ఎండగట్టాడు అని హేతువాద జాబాలి మనకందరకు తెలిసిన సివి అభినందనలు అందుకున్న డాక్టర్ గురుకుల మిత్ర గుంటూరు జిల్లా రేపల్లెలో పంతొమ్మిది వందల ముప్పైలో జూలై ఇరవై ఒకటిన జన్మించారు. రెండు వేల ఏడులో ఏప్రిల్ పదమూడున అనారోగ్యంతో హైదరాబాదులో మృతి చెందారు.
డాక్టర్ గురుకుల మిత్రా సంస్మరణ సభలో ప్రముఖ విప్లవ కవి రచయిత జ్వాలాముఖి ఉపన్యాసంలోని కొన్ని మాటలు ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. పంతొమ్మిది వందల అరవై తర్వాత వచ్చిన దిగంబర విప్లవ కవిత్వం సాంస్కృతిక ఉద్యమాలకు సమాంతరంగా హేతువాద నాస్తికవాదాలు వచ్చాయి. హేతువాదం నాస్తికవాదాన్ని గాంధీ మార్గంలో నడపాలనే ఘోర ఆలోచన ఏదైతే ఉందో దానికి ఎడంగా నాస్తికవాదాన్ని అంతే తీవ్రంగా గాంధీయేతరంగా ప్రపంచం ముందు పెట్టినవాడు గురుకుల మిత్రా మాత్రమే. గాంధీ నీడలో నాస్తికవాదాన్ని ప్రకటించాలనే అభిప్రాయాన్ని ప్రయత్నించిన గోరా కేవలం తర్కం కోసం ఉండేటటువంటి రాయిస్టులు, చార్వాకులు వీరికి భిన్నంగా నాస్తికోద్యమానికి రాజకీయంగా ముందుకు తోసిన వాడు డాక్టర్ మిత్రా. రాజకీయేతరంగా సమాజంలో ఏ మార్పు రాదు. టాటా బిర్లాలను కాపాడడం కోసం గాంధీ తీసుకువచ్చిన మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ఫలితమే ఈనాటి ప్రపంచీకరణ. పెరియారి ఉద్యమం వచ్చింది యాభై అరవై దశకంలో ఉధృతంగా. దానికి ఒక ఆర్థిక ప్రాతిపదిక లేకపోవడంతో పూర్తిగా విఫలమైంది. ఈ సందర్భంగా మిత్రా మిత్రులకు తన విన్నపం అంటూ, ప్రపంచీకరణను వ్యతిరేకించకుండా భారతదేశంలో ఏమీ చేయలేము. ప్రపంచీకరణ ఆర్థికమైందో రాజకీయమైందో మాత్రమే కాదు, మన మూలాలను తోసిపారేసింది. కులము, మతము, దేవుణ్ణి పెంచి పోషిస్తున్న సామ్రాజ్యవాదం, దాని కింద దళారీలుగా బతుకుతున్న భారత పాలక వర్గ పార్టీల గురించి ఆలోచన చేయాలి. అలాగే డాక్టర్ గురుకుల మిత్రా అలోపతి వైద్యానికి ప్రత్యామ్నాయ వైద్య విధానంలో ఫలితం ఉన్నప్పుడు, ఖర్చు తక్కువగా ఉన్నప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కార్పొరేట్ వైద్య విధానం ప్రమాదకరం. వీటిని సవాల్ చేసే క్రమంలో ఒక శాస్త్రీయమైన ఆలోచనకు ముందుకు తీసుకుపోవాలి. సమాజం మొత్తంగా మారాలి. పార్శ్వంగానో రాయితీలతోనో మారే సమాజం వల్ల ప్రయోజనం ఉండదు అని ఈ సంస్మరణ సభలో జ్వాలాముఖి తన అభిప్రాయాన్ని వెలుబుచ్చారు. ఇది క్లుప్తంగా డాక్టర్ గురుకుల మిత్రాకు సంబంధించిన సమాచారం. మిత్రులారా, ఈ వీడియోని మిత్రులకు షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నన్ను ప్రోత్సహించడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి. ధన్యవాదాలు. మీ డాక్టర్ జీవి కృష్ణయ్య.